సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. కొణిజేటి రోశయ్య విగ్రహావిష్కరణ. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య జన్మదినం సందర్భంగా హైదరాబాద్ లక్డీకపూల్లో విగ్రహాన్ని ఆవిష్కరించిన ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే, సీఎం రేవంత్.
కళాకారులు కళాకారులు ఒక్క నిమిషం ఆపండి. కళాకారులు, అదిగో కొణిజేటి రోశయ్య గారి విగ్రహం ఆరు దశాబ్దాల ప్రజాసేవలో పదహారు మార్లు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఒక కీర్తిని ఆ మూర్తిలో మనం ప్రస్ఫుటంగా చూడగలుగుతూ ఉన్నాం. ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. May I request Shri Mallikarjun Kharge sir to inaugurate the plaque. I request Honorable C M, Honorable Deputy C M, Honorable Mallikarjun Kharge garu, Honorable K C Venugopal garu to come near the plaque. May I request Shri Kharge Saab to inaugurate the plaque. Kharge garu ఈ శిలా ఫలకాన్ని ఆవిష్కరిస్తారు. నామ ఫలకాన్ని ఆవిష్కరించిన తర్వాత తెలంగాణ సాంగ్ ఉంటుంది. అందరం లేచి నిలబడి మన తెలంగాణ జయధ్వానాల్ని ఈరోజు రోశయ్య గారు ఉభయ తెలుగు రాష్ట్రాలకే కాదు, యావత్ దేశానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా వచ్చున్నారు వారి అభిమానులు, అనుయాయులు. May now request Shri Mallikarjun Kharge గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, ఇంకా మంత్రివర్యులందరి సమక్షంలో Kharge sir is inaugurating the plaque. ఆ తర్వాత అందరం ఎవరి స్థానంలో వాళ్ళు క్రమశిక్షణతో నిలబడదాం. I request all of you to stand in discipline way. జయ జయ హే తెలంగాణ.